ఓం శుభంకర్యే నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి విశ్వావసు నామ సంవత్సరములో ఆదాయం ఐదు, వ్యయము కూడా ఐదే, రాజ్యపూజ్యం ఒకటి, అవమానము ఐదు. వీరికి గురుడు మే పదిహేను నుండి సప్తమ స్థానం యందు మిథున రాశి యందు మరియు శని సంవత్సరమంతా కూడా అష్టమ స్థానం యందు లోహమూర్తిగాను ధననాశనమును కలిగజేయును. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. అలాగే మే పద్దెనిమిది నుండి సంవత్సరాంతం వరకు కూడా తృతీయ భాగ్యస్థానముల యందు రజతమూర్తులుగా ఈ యొక్క రాహుకేతువులు సంచారం చేయు. ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి అంశమే. ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉన్నటువంటి వారు ఔషధ వ్యాపారము అంటే మెడికల్ షాప్స్ కానీ, డ్రగ్స్ వ్యాపారం అంటే మెడికల్ డ్రగ్స్ అంటారు కదా, అవి వ్యాపారం, వా వ్యాపారస్తులు కానీ, మద్యముని అమ్మేటువంటి వారు కాదు. ఔషధము అంటే వైద్యం, వైద్యపరమైనటువంటి ఔషధాలని అమ్మేటువంటి వారు, ఆ వ్యాపారులకి చాలా కలిసి వస్తుంది, వారికి ప్రోత్సాహకరముగా ఉంటుంది. అలాగే ధనుస్సు రాశిలో ఉన్నటువంటి ఫార్మాసిటిక్ వ్యాపారస్తులకు కూడా చాలా చక్కటి లాభాలు ఉంటాయి. వారి యొక్క ఫార్మాసిటిక్ కూడా బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే కొత్త కొత్త మెడిసిన్స్ని కూడా వాళ్ళు ఆవిష్కృతం చేసేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. అలాగే కొన్ని కొన్ని వ్యాపారములు అంటే అవి ఎలాంటివి అంటే కళాత్మకమైనటువంటివి, సంగీతము నేర్పించటము కానీ, లేకపోతే ఏదైనా ఒక కొత్త విద్యని కరాటి ఇటువంటివి నేర్పించే క్షేత్రాలు ఉంటాయి కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఈ యొక్క గురుడు సంచార ప్రభావం చేత కొంత సందర్భం లేకుండా ఇంట్లో గొడవ వాతావరణాలు ప్రతి మూడు నెలలకి ఒకసారి కనిపిస్తూనే ఉంటాయి. ఎందుకు ఇలా అయింది, ఎందుకు ఇలా జరుగుతోంది అని మీరు కొంచెం వాటిని సద్దుమణించుకునే లోపు మళ్ళీ ఏదో ఒక గొడవ. ఇక్కడ విషయం ఏమిట్రా అంటే భార్యాభర్తల వాళ్ళ వాళ్ళకి వచ్చే గొడవల కంటే వాళ్ళకి ఇతరుల నుంచి వచ్చే గొడవలు కొంత చికాకును తెచ్చిపెడుతుంది. బంధువుల గురించనో, అత్తమామల గురించనో, ఆడపడుచు గురించనో, సోదరుడి గురించనో ఏదో ఇటువంటి స్పర్ధ వీళ్ళిద్దరినీ కూడా చాలా దూరంగా పెడుతూ ఉంటాయి. అలాగే స్త్రీలు కూడా ఏదో ఎక్కువగా ఆయన వాళ్ళ అక్కకు ఖర్చు పెడుతున్నాడనో, తల్లికి ఖర్చు పెడుతున్నాడనో, తమ్ముడికి ఖర్చు పెడుతున్నాడనో, మిత్రుడికి ఖర్చు పెడుతున్నాడనో ఓకే సడగటము, ఇబ్బంది పెట్టటము ధనుస్సు రాశి యొక్క పురుషులకి చాలా చికాకుని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి వాళ్ళు కూడా దాని మీద చాలా ఇబ్బందికరంగా ఉంటారు.
ఒకానొక సమయమునందున అది బాగా పీక్కి వెళ్ళిపోవటం వల్ల కొంత దూరంగా ఉండటము, లేకపోతే ఏదైనా క్షేత్రాలకు వెళ్ళి నివాసం ఉండటము, అలా దైవ దర్శనాల్లో తిరుగుతూ ఉండటము, లేదా ఆఫీస్ పని ఉందని చెప్పి ఊళ్ళు వెళ్ళటము చేస్తూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంత ఆర్థిక పరముగా కూడా రావాల్సినటువంటి బకాయిలు కొంత మొండితనం చేస్తాయి, వస్తాయి, మొండితనం చేస్తాయి. ప్రయత్నపూరితంగా ఆవేశంగా కొట్టటము, మాట్లాడటము, కేసులు పెట్టటము, తేలకపోవటము ఇవి జరుగుతాయి. కాబట్టి కొంత చర్చించి మీ యొక్క దీనస్థితిని ఎదుట వ్యక్తికి అర్థమయ్యే విధంగా ప్రయత్నించండి. తద్వారా మీకు రావాల్సినటువంటి ధనము తప్పనిసరిగా వస్తుంది. ఈ సమయంలో ఈ యొక్క గురుడు కొంత ప్రభావాన్ని చూపటం ద్వారా కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బంది ద్వారా కొంత ఏంటి మనం ఏ పని అనుకున్నా అవ్వట్లేదు, ప్రతిదీ విఘ్నమే అవుతోంది, ఎక్కడ చూడు మనకి అన్ని ఆటంకాలే వస్తున్నాయి, ఎంత చెయ్యాలి, ఎంతో చేశాం కదా, ఏదో చేస్తే కలిసి రాదండి, చెయ్యాల్సింది చేస్తే కలిసి వస్తుంది. ఏదో చేసేస్తున్నాం కలిసి రావాలి అని, అది తప్పు. కర్మ మనం అనుభవించక తప్పదు. చేసేది మనం మంచిగా చేయాలి. ముఖ్యంగా దుస్వప్న బాధలు ధనుస్సు రాశి జాతకులని జూన్ మాసం నుంచి కొంత వెంబడిస్తూ ఉంటాయి. ఏదోదో పిచ్చి పిచ్చి కలలు, పీడ కలలు, భయప్రాంతులకి లోనవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అయ్యయ్యో ఏదో అయిపోతుందని గాబరాగా నిద్రలేవటం, టెన్షన్. కాబట్టి ఆ దుస్వప్న బాధలు కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారిని సెప్టెంబర్ దాకా వెంబడిస్తూ ఉంటాయి. ఆరోగ్య విషయములో కొంత జాగ్రత్త అవసరము. అకాల భోజనాలు కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల యందు చిన్నపాటి రోగం కోసం కూడా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. తృతీయ స్థానం యందు రాహు సంచారం వలన ధైర్యంగానే ఉంటారు, కానీ అది పనికిమాలిన ధైర్యం. ఆ ధైర్యం ఉపయోగం అవ్వాలి. ఒక్కళ్ళే ఉన్నప్పుడు అరవటం కాదు, మందిలో ఉన్నప్పుడు అరవాలి. అవసరమైనప్పుడు యుద్ధం చేయాలి. ఒక్కడే ఉన్నప్పుడు చంపేస్తాను, కొట్టేస్తాను, చేసేస్తాను, నా అంత పోటుగాడు లేడని కాదు, అందరూ ముందు వ్యక్తపరచగలగాలి. అది గొప్ప మాట. మాట తీరు వల్ల జులై నుంచి నవంబర్ మాసంలో కొన్ని ప్రమాదాలని మీరే తలుపు తట్టి పిలుస్తారు. మీ మాట, మీ తీరు ద్వారా మిమ్మల్ని ఎదుట వ్యక్తులు కొన్ని ప్రమాదాలని ఆటోమేటిక్గా మీకు ఇస్తూ ఉంటారు. అలాగే వాహనం మార్చడం జరుగుతుంది, ఇల్లు మార్చడం కూడా జరుగుతుంది, స్థల మార్పిడి కూడా ఈ యొక్క సందర్భంలో మీకు కుదురుతుంది. మీ స్నేహితులతో సమయాన్ని గడపటాన్ని బాగా ఇష్టపడతారు. అది కూడా ఎలాంటి వాళ్ళంటే మీకు భజన చేసేవాళ్ళు, మీరు భజన చేసేవాళ్ళు కాదు, మీకు భజన కావాలి. మిమ్మల్ని ఏమనకూడదు వాళ్ళు. ఏదైనా అంటే వాడు ఎదవా, మీకు మంచి చెప్తే ఆడు ఎదవా, అదే మీతో పాటు తాగటానికో తిరగటానికో వచ్చేవాడు సూపర్, వాడు భగవంతుడిలాగా కనిపిస్తాడు. కాబట్టి ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడపండి. మీ తోబుట్టు వల్ల కొన్ని సమస్యలు మీకు ఉంటాయి. వాటిని ఇందాకే చెప్పాను కదండి, సామరస్యంగా తెలుసుకోవాలి తప్ప గొడవని పెద్ద చేసి ఓ కొట్టేసుకుని గొడవ వాతావరణాన్ని ఉధృత చేసి తెలుసుకోకూడదు. నిదానంగా సాహసోపేత నిర్ణయాలను తీసుకోవద్దు. గతంలో చేసినవి చాలు, ఇప్పుడు ప్రశాంతంగా ఉండండి. ఓకే, వాడు తెలుసు వీడు తెలుసు అని గర్వంగా మాట్లాడి తీరా చూపించారంగానే మళ్ళీ మ్యాజిక్ చేద్దాం అనుకోవద్దు. ఈసారి దొరకబడితే మీరు ఇంకా మళ్ళీ ఎక్కడా కనబడరు, అలా ఉంటుంది. మీ నుంచి కుటుంబానికి కూడా ముప్పు ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ నుంచి జనవరి మధ్యలో బహుమతులను ఎక్కువగా అందుకుంటారు, తద్వారా ఆనందంగా ఉంటారు. విద్యార్థులు కూడా కొంత మాయాతీతమైనటువంటి విద్యాభ్యాసమే, ఏదో అలా చదివేస్తారు, అలా పాస్ అయిపోతారు. కానీ గ్రేడ్స్ ఏం రావు. మీ చదువు కోసమై మీ తల్లిదండ్రులు మీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిందే, సీట్లు కొనాల్సిందే. కాకపోతే దుర్వ్యసన పాలు కాకండి. ఈ యొక్క జూన్ నుంచి సెప్టెంబర్ వరకు విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. దుర్వ్యసన పాలు, సిగరెట్లు తాగటము, మందు తాగటము, వ్యసనాలు, ఏడిపించడము, కాలేజీలు డుమ్మా కొట్టడము, స్కూల్లో చదవమంటే ఏదో పోకిరి పనులు చేయటము చేసి అనవసరంగా మీకున్నటువంటి మంచి సమయాన్ని పాడు చేసుకో. కొంత దృష్టి పెట్టండి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని బాగా పారాయణ చేయండి. ధనుసు రాశి జాతకులు గౌరవ భంగం కలిగేటువంటి పనులు కొన్ని చేయాల్సి వస్తుంది. అటువంటి సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ముఖ్యంగా మేము ఈ యొక్క దుష్టమైనటువంటి స్థితి నుంచి బయటపడాలండి, కొంత మాకు కూడా ప్రశాంతత ఉండాలి, మేము ఏం చేస్తే మాకు మంచిది అంటే గనక మీకు చెప్తున్నాను, ప్రతి నెల మీ యొక్క నక్షత్రం రోజున అన్నదానం చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి, అన్నదానం చేయండి. లేదు అంటే గనక తీర్థయాత్రలకు ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి సహకరించండి, ధనమో వస్తువులో ఏదో ఒకటి. తద్వారా మీరు విజయాన్ని పొందగలుగుతారు. మీకు అదృష్ట సంఖ్య ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో మూడు. గురువార నియమాలు పాటించండి. గర గురుగ్రహం బాలేదు, గురువారం దత్త చరిత్రను చదవండి, దత్త చరిత్రని పంపిణీ చేయండి, పుస్తకాలు పంచండి. గురు దత్తాత్రేయుల వారికి శనగలని నైవేద్యంగా పెట్టి పంచండి. అన్నదానం గురువారం పూట చేయండి, చాలా విశేషం. గురువారం పూట గాణగాపూర్ మీతో పాటు పది మందిని తీసుకెళ్ళి దర్శనం చేయొచ్చు. ఎంతో విశేషమైనటువంటి ఫలితాలని ధనుస్సు రాశి జాతకులు ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పొందుతారు. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.